Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే మా పిల్లల స్కూల్లో ఆర్ట్ ఎగ్జిబిషన్ జరిగింది. ఆ ఆర్ట్ ఎగ్జిబిషన్ గురించి అయితే వీడియో ఉంటుంది. వీడియో అయితే చాలా యూస్ఫుల్గా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చూడండి ప్లీజ్. వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇందులో ఏదైనా నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఫిఫ్త్ నుండి నైన్త్ క్లాస్ పిల్లలైతే వేశారు. చాలా చక్కగా వేశారు కదా పెయింట్ అండ్ ఆర్ట్. ఒక్కొక్క పిల్లల్లో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. చాలామంది పిల్లలైతే వేశారు వీటన్నిటిని. ఫిఫ్త్ నైన్త్ క్లాస్ అందరు పిల్లలైతే చాలా చక్కగా చాలా బాగా వేశారు. వీటిలో మీకు కనుక నచ్చితే కామెంట్ చేయండి. ఇందులో మా పాప కూడా వేసింది. మా పాప వేసిన ఆర్ట్ కూడా ముందు ముందు వస్తుంది చూడండి. ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ ఆర్ట్ వచ్చేసి Mandala Art, అలాగే వినాయకుని పిక్చర్స్, భరతనాట్యానికి సంబంధించిన ఆర్ట్, అలాగే ఫ్లవర్ ఆర్ట్, సీనరీ ఆర్ట్స్ చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇక్కడ లాస్ట్లో బ్లూ కలర్లో ఉంది కదా సీనరీ ఆర్ట్, హాఫ్ మూన్, అది వచ్చేసి మా పాప వేసింది. మా పాప వేసిన ఆర్ట్ కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ ఇవి వచ్చేసి హ్యాండ్ మేడ్ ఆర్ట్స్, చూడడానికి ఎంత బాగున్నాయో చూడండి. వీటిని మనము ఇలాగా ఆర్ట్ వేసి ఇంట్లో కూడా పెట్టుకుంటే చూడడానికి చక్కగా లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇవి వచ్చేసి పేపర్ ఆర్ట్, ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. ఇందులో కొన్ని పెన్సిల్ ఆర్ట్ ఉన్నాయి, అలాగే మండల ఆర్ట్స్ ఉన్నాయి, అలాగే అవి సీనరీ ఆర్ట్స్ కూడా ఉన్నాయి, ఫ్లవర్ ఆర్ట్స్ కూడా ఉన్నాయి. ఈ ఆర్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా. ఇందులో మీకు ఏదైనా నచ్చితే కామెంట్ చేయండి. ఇక్కడ ఇవి చూడండి బాటిల్ ఆర్ట్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. బాటిల్ మీద ఇలాగ పెయింట్ వేసేసి మనకు నచ్చిన సీనరీ అయితే ఇలాగా పెయింట్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. వీటిని కూడా మనము ఇంట్లో కూడా మనకు ఇష్టం వచ్చిన ప్లేస్లో పెట్టుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా మనం బాటిల్ మీద ఆర్ట్ వేసి మనం ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ బాటిల్స్ మీద పెయింట్ ఆర్టే కాకుండా థ్రెడ్తో కూడా ఆర్ట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, చిన్న చిన్న స్టోన్స్ మీద కూడా ఎంత బాగా పెయింటింగ్ చేశారో. అన్ని కలర్ఫుల్స్గా ఉన్నాయి, అన్ని విధాలుగా చేశారు. ఫిష్ ఆర్ట్, అలాగే ఫ్లవర్, అలాగే ఇమోజీ ఆర్ట్, బటర్ఫ్లై ఇవన్నీ వేశారు. చూడ్డానికి చక్కగా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి పేపర్ ఆర్ట్, పేపర్తో ఫ్లవర్ చేశారు. అలాగే పేపర్తో ఇలాగా ల్యాంప్ కూడా చేశారు. అలాగే హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా చేశారు పేపర్ క్రాఫ్ట్లో. ఇవి వచ్చేసి Worli Art. ఇవి కూడా చాలా చక్కగా చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చాలా రకాలుగా ఉన్నాయి Worli Art. అలాగే paper flower craft, hanging craft చూడడానికి చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇందులో మీకు ఏదైనా నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న క్యాన్వాస్ బోర్డు మీద కూడా చాలా చక్కగా పెయింట్ చేశారు. ఇక్కడ సీనరీ ఆర్ట్స్ అలాగే వర్లీ ఆర్ట్స్ కూడా చాలా చక్కగా చాలా బాగున్నాయి కదా. వీటిని కూడా ఇలాగ మనము పెయింట్ చేసి మనం ఇంట్లో పెట్టుకుంటే కూడా చూడడానికి లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇవి వచ్చేసి కలంకారీ ఆర్ట్, కలంకారీ పెయింట్ అయితే చాలా చక్కగా చాలా బాగా వేశారు. చూడండి, ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క ఆలోచన విధానంతో చాలా చక్కగా వేశారు కదా. ఈ కలంకారీ ఆర్ట్ కూడా లుక్ వైజ్ చాలా బాగుంది. అలాగే Mandala Art కూడా చాలా బాగుంది. వీటిని కూడా మనము ఇంట్లో గోడకి అలా వేసుకున్న చాలా బాగుంటుంది. మా పిల్లల స్కూల్లో వేసిన art exhibition చూశారు కదా. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.